Welcome to V V B nine news channel. Hyderabad. గురు శిష్యుల కలయిక.ఆనంద డోలికలో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు. రామోజీ అవార్డు కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇద్దరి మధ్య చిరు దరహాసం. ఆనందహేళలో మునిగిపోయిన ఇద్దరు ముఖ్యమంత్రులు.
నిజాన్ని నిర్భయంగా తెలియజేస్తూ నిరంతరం ఇరవై నాలుగు గంటలు వార్తలు అందజేస్తున్న V V B nine news channel.
ఈరోజు మన Ramoji excellence awards two thousand twenty ఫైవ్లో మనం ఒక అపురూపమైన ఘట్టాన్ని చూస్తున్నాము. అటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన తెలంగాణ గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు, ఇరువురు ఇవాళ ఈ కార్యక్రమానికి రావటం మాకెంతో ఆనందాన్ని కలిగిస్తోంది. అలాగే మిగిలిన అతిరథ మహారథులందరికీ కూడా మరొకసారి సాదర స్వాగతం పలుకుతున్నాము.